ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఐకాన్ స్టార్ allu arjun ఢీకొట్టబోతున్నాడా అనే ప్రశ్న సినీ వర్గాల్లో, చాలామంది సినీ వర్గాల్లో చర్చకు దారితీసింది. వాస్తవానికి మెగా ఫ్యామిలీకి allu arjun కుటుంబానికి మధ్య దూరం పెరిగింది అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఈ సంబంధాలు కాస్త ఎన్నికల సమయంలో బాగా తీవ్రంగా విభేదించే స్థాయికి చేరింది. దీనికి కారణం స్వయంగా అల్లు అర్జునే చేశాడు అని చాలామంది అంటున్నారు. అసలు దీనికి కారణం ఏంటి అంటే, నంద్యాల నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థికి allu arjun స్వయంగా మద్దతు ఇవ్వడమే దీనికి కారణం అని చెప్పి సినీ వర్గాల్లో అనుకుంటూ ఉన్నారు. ప్లస్ pawan kalyan ఫ్యాన్స్ కూడా విభేదిస్తూ ఉన్నారు. స్వయంగా తన సతీమణితో కలిసి మరి నంద్యాల నియోజకవర్గంలో మద్దతిస్తూ వైసీపీకి అనుగుణంగా ప్రచారంలో పాల్గొన్నాడు. దాని కారణంగానే ఇద్దరి మధ్య విభేదాలు పెరిగినాయని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. అదే సమయంలో ఎలక్షన్ సమయంలోనే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరపున allu arjun కుటుంబ సభ్యులు, వాళ్ళతో పాటు మెగా ఫ్యామిలీ అంటే allu arjun తండ్రి అయినటువంటి అల్లు అరవింద్, వాళ్ళతో పాటు మెగా ఫ్యామిలీ మొత్తం కూడా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు. బన్నీ మాత్రం ట్వీట్తో సరిపెట్టారు. పిఠాపురంలో పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలుపుతూ ట్వీట్ మాత్రమే పెట్టి వదిలేశారు. ఆ తర్వాత గెలిచిన తర్వాత కూడా బన్నీ ఏం చేశాడు, సింపుల్గా ట్వీట్తో వదిలేశాడు. దానితో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా కూడా భగ్గుమన్నారు. మామూలుగా కాదు, అల్లు అర్జున్ని నానా రకాలైనటువంటి యాగి చేశారు ఫేస్బుక్లో. దీంతో ఇక ప్రతి ఒక్కళ్ళు అనుకుంటుంది ఏంటంటే, ఇక allu arjun కుటుంబం, pawan kalyan మెగా కుటుంబం ఇక ఎప్పటికీ కలవదేమో అన్నంత విభేదాల్లో అయితే ఉంది అని సినీ వర్గాల్లో చర్చలు అయితే లెగుస్తున్నాయి. అయితే ఈ సందర్భంలోనే ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి సినిమాలు హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఇంకోటి ఏంటి ఓజీ సినిమా షూటింగ్స్ విరివిగా పాల్గొంటూ ఉన్నారు. అయితే ఆ తర్వాత తాజాగా పాల్గొనటం కుదరలేదు. దీనిపైన హరిహర వీరమల్లు చిత్రం యొక్క నిర్మాత ఎవరైతే ఉన్నారో ఎం రత్నం మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఒక్క 3 వారాలు డేట్లు ఇస్తే వీరమల్లును కంప్లీట్ చేసి డిసెంబర్ నాటికి విడుదల చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే డిసెంబర్ 6వ తేదీన పుష్ప 2 విడుదల కాబోతుంది. ఎందుకయ్యా అంటే ఆగస్టు 15న విడుదల అవ్వాలి కదా పుష్ప 2.
దీనికి ఆగస్టు 6వ తేదీ వరకు, సారీ డిసెంబర్ 6వ తేదీ వరకు ఎందుకు పోస్ట్ పోన్ చేశారయ్యా అంటే, ఇప్పుడున్నటువంటి విభేదాల కారణంగా పవన్ కళ్యాణ్ కుటుంబం కావచ్చు, అదే మెగా ఫ్యామిలీ అభిమానులంతా కూడా ఈ సినిమాని ఇప్పుడు కానీ రిలీజ్ చేస్తే ఈ ఆగస్టులో ఖచ్చితంగా పరాజయం పాలవుతుందనే అనుమానంతోనే నిర్మాత దర్శకులు కలిసి ఈ సినిమా ఏదైతే పుష్ప 2 ఉందో దాన్ని డిసెంబర్ 6వ తేదీకి వాయిదా వేయటం జరిగింది. దీనికి వాళ్ళు చెబుతున్నటువంటి మాటలేంటి, సినిమా బాగా రాకపోవడంతో ఆ సన్నివేశాలని కొన్ని మార్చి తీస్తున్నారు, అందుకనే ఈ లేట్ అవుతుంది అన్నట్లుగా కవరింగ్ చేస్తున్నారు అంతే. భయం ఎక్కడ పుష్ప 2 ఫ్లాప్ అవుతుందేమో, ఎందుకంటే ఇప్పుడు విభేదాలు చెలరేగుతూ ఉన్నాయి. మెగా అభిమానుల యొక్క మద్దతు ఈ పుష్ప 2 సినిమాకి ఉండదు. మెగా అభిమానుల మద్దతు లేకపోతే చాలా వరకు వ్యతిరేకత వస్తుంది, దాని పరంగా సినిమాకి లాస్ వస్తుంది, సినిమా హిట్ అవ్వదు అన్న ఉద్దేశంతోనే ఆగస్టు 15న విడుదలవ్వాల్సినటువంటి పుష్ప 2ని డిసెంబర్ 6వ తేదీకి వాయిదా వేశారు. అయితే ఇక్కడ కూడా కొన్ని కథనాలు ఎలా వస్తున్నాయంటే, కావాలని ఏది ఏమైనప్పటికీ హరిహర వీరమల్లు నిర్మాత ఈ షెడ్యూల్స్ కారణంగా, షూటింగ్ షెడ్యూల్స్, పవన్ కళ్యాణ్ గారి బిజీ షెడ్యూల్ కారణంగా లేట్ అవుతుంది కాబట్టి డిసెంబర్లో రిలీజ్ చేస్తామన్న చెప్పిన మాటకి వీళ్ళు అదే డేట్ ఫిక్స్ చేస్తున్నారు. అంటే allu arjun ఆ డేట్ ఫిక్స్ చేయమన్నారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఢీ అంటే ఢీ అనే సమరం కొనసాగుతూ ఉంది సినీ పరిశ్రమలో కూడా. ఇప్పుడు పుష్ప 2 ద్వారా పవన్ కళ్యాణ్ గారికి హరిహర వీరమల్లు సినిమాకి రెండిటికి పోటీ పెట్టుకుంటూ పుష్ప 2 ద్వారా తన యొక్క పోటీ తత్వాన్ని, అంటే ఢీ కొట్టబోతున్నటువంటి ఆ ఆలోచనని బయట పెడుతున్నాడు అన్నట్లుగా సినీ వర్గాల్లో కొన్ని విశ్లేషణలు అయితే జరుగుతున్నాయి. మరి ఏది నిజం ఏది అబద్ధం అనేది ఇంకా తేలాల్సి ఉంది. అయితే పుష్ప 2 రిలీజ్ అయితే మాత్రం ఆగస్టు 15 జరగటం లేదు, డిసెంబర్ 6వ తేదీకి వాయిదా వేశారు. హరిహర వీరమల్లు కూడా అదే టైంలో మ్యాక్సిమం ఒక 3 వారాల డేట్లు పవన్ కళ్యాణ్ గారు ఈ లోపిస్తే డిసెంబర్ 6వ తేదీ పక్కాగా రిలీజ్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. వీళ్ళ రెండు కుటుంబాలు ఒకటవ్వాలి, mega family and Allu Arjun family సఖ్యతగా ఉండాలి. బట్ allu arjun తీసుకునే కొన్ని నిర్ణయాలు మాత్రం చాలా విడ్డూరంగా దారుణంగా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా allu arjun గారు తన యొక్క మైండ్ సెట్ మార్చుకుంటే మంచిది అనేది సినీ వర్గాల్లో కొంతమంది విశ్లేషకుల్లో కూడా చర్చ నడుస్తూ ఉంది. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.